మీకే వందనములు. నన్ను ఆదరించి నా కష్టం నుంచి కాపాడే భారం మీదే స్వామి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
నిర్వహించని కిచ్చితిన భయము,
నిర్వహించని కిచ్చితిన భయము,
నిర్వహించని కిచ్చితిన భయము,
నిర్వహించని కిచ్చితిన భయము,
రభసముతో
రభసముతో
రభసముతో నీవిక,
రభసముతో
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు.
నీవెవరు? నీకు ఏమి ఆపదలు కలిగెను?
ఇళ్ళ కిష్కింధాపురవాసుడను, ఇళ్ళ కిష్కింధాపురవాసుడను, బలు సుగ్రీవుండను నాముడను, బలు సుగ్రీవుండను నాముడను, తలచి తలచినే తరచుగనుంటిని, తలచి తలచినే తరచుగనుంటిని, భగవంత మా బాధలు మాన్పవే, భగవంత మా బాధలు మాన్పవే. ఇలా కిష్కింధాపురవాసుడను, బలు సుగ్రీవుండను నాముడను. ఆ రాఘవ రామచంద్ర, మాది కిష్కింధాపురి పట్టణము, నా పేరు సుగ్రీవుడు అందరు.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సవినయముగా నా కవియును తెలుపుము,
సవినయముగా నా కవియును తెలుపుము,
సవినయముగా నా కవియును తెలుపుము,
సవినయముగా నా కవియును తెలుపుము,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను.
సుగ్రీవా, నీకు ఎవరి వలన ఆపదలు కలిగెను నాకు తెలుపు.
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను కొని
కనవాలి నామని తను చేకొని
వినయమిడిచి గృహమిక వెడలించెను,
వినయమిడిచి
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వెడలించెను.
ఘన దృష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
మన దుష్టుడు నన్ను తప్పున దెబ్బలు,
ఘన దృష్టుడు నన్ను గక్కున దెబ్బలు,
మన దుష్టుడు నన్ను తప్పున దెబ్బలు,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
మునుగొట్టగనే ముదముత వచ్చిరి,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
మునుగొట్టగనే ముదముత వచ్చిరి,
గణవాలియు నా వనితను చేకొని.
కనవాలి నామని తను చేకొని.
ఆ రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నా భార్యను చేకొని నా ఈ పురం నుంచి వెడలగొట్టగా ఈ వృక్షాముఖ పర్వతంపైకి వచ్చి ఉంటుంది.
ధరణి రాగముడ ఇరువుగ వెలసితి,
ధరణి రాగముడ ఇలువగ
నరపు రాగముడ ఇరువుగ వాలిని,
ధరణి రాగముడ ఇలువగ వాలి,
మరువక దొంచెద మదిలో నమ్ముడి,
మరువక దుర్గద మదిలో నమ్ముడి,
మరువక దొంచెద మదిలో నమ్ముడి,
మరువక దుర్గద మదిలో నమ్ముడి,
ఇరువుగ కల్పాపురపురమందున,
ఇరువుగ కల్పాముని కులమందున,
ఇరువుగ కల్పాపురపురమందున,
ఇరువుగ కల్పాముని కులమందున,
ఇరువుగ వెలసితి గడను నమ్ముడి,
ఇరువుగ వెలసి తీగములు నమ్ముడి,
ధరణి రాగముడు భయమేలనని.
ధరణి రాగముడు భయమేలని.
సుగ్రీవా,
రామచంద్ర,
నిన్ను రక్షించు బాధ్యత నాది, కానీ నీ అన్నయ్యకు వాలికి నీకు తగువు ఎలా వచ్చినదో నాకు తెలుపుము.
వినవయ్య శ్రీరామ వినుము ఒకనాడు గణరాక్షసుండు వచ్చి గ్రక్కునప్పుడు సమరమ్ము మాతోడ జయనా చేసి తప్పించి గృహొచ్చే తక్షణమునా. అప్పుడు మాయన్న అధిక కోపముతో గుకూచుండబెట్టె గృహదారమున నన్ను తాగచ్చిన రక్తంబు శ్వేతవర్ణం బాని వాడు చచిన రక్తంబు రుధిర వర్ణంబు యాని రూఢిగా చెప్పి గుహలోకేగనయ్యా. శ్వేతవర్ణంబు కనిపించెనయ్య నాకు. అప్పుడు నేను గోగడ్డమొకటి గుండు పెట్టి తక్షణమే కిష్కింద పురము చేరియుంటిగా.
అంగదుని యువరాజు చేసుకొని. రామచంద్ర ప్రభు, ఈ ప్రకారంగా కిష్కింధాపురము పోయి వర్తమానము మంత్రులకెల్లా తెలియజేయగా వారు నాకు రాజ సింహాసనము చేసి ఉండగా అంగదుని యువరాజు చేసుకొని పరిపాలించుతుండగా ఆ మాయావిధిని మా అన్నయ్యగా మాయావతిని వధించి నా మీద కోపంతో వచ్చి నన్ను కొట్టి తిట్టి ఈ పురం నుంచి విడలగొట్టగా ఋష్యమూక పర్వతంపై ఉంటిని.
సరియే కాని సుగ్రీవా, మీ అన్న వాలి పర్వత సమీపమునకు రాని కారణం ఏమిటో తెలుపము.
ఆ మాయావతిని వధించిన తరువాత అతని కుమారుడైన దుందుబి అనే ఒక రాక్షసి వచ్చి మా అన్నతో సమరము చేసి మరణించెను. అతని మృత కళేబరాన్ని చేతనెత్తి వృషాముఖ పర్వతంపై ఉన్న మాతంగముని సన్నిధిలో పడవేయగా ముని అప్పుడు వాలి ఇచ్చటకు ఈ పర్వతంపై వచ్చినచో తల పగిలి చచ్చునని శాపం విధించను. అందువలన వాలి ఇక్కడికి రాజాలని యోచించి ఈ పర్వతంపై ఉన్నాను స్వామి.
సరియే సుగ్రీవా, సీతాదేవి లేనందున ఛేదించుతురాగా దురాత్ముడైన ఆ రావణుడు నా యొక్క సీతను లంకాపురమునకు కొనిపోయినని జటాయువు ద్వారా తెలిసి నేను ఇచ్చటకు వచ్చి ఉండుని. నీకేమైనా ఆనవాళ్ళు తెలిసి ఉండి నా సుగ్రీవా?
అటులైనే మహాత్మా. నువ్వే నువ్వే.
ఇక్కడ అవి తెమ్మాను తెమ్మాను నేను తెమ్మంటే
జారి మనపై మూట జారి విడిచింది కదా, అది ఎచ్చటనుంది తీసుకురాము.
అది లోనిలో ఉండను స్వామి.
భూమి నాయక ఈ భూషణములు చూడడయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడవయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుడయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడవయ్య భూమి నాయక,
వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీన్ని,
నుండి
వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీన్ని
మా మీదను పడవేసిన
మా మీదనే పడవేసిన మేము దాచియుంటిమయ్యా.
వినాయక.